రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పుని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ. ఇవాళ అయితే కనుక చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విచారణ అయితే జరగబోతోంది. వివరాలు చూస్తే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలంటూ సిఐడి దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ మేరకు జస్టిస్ బేలా ఎం త్రివేది గారు అలాగే జస్టిస్ పంకజ్ మిట్టల్ గారు ధర్మాసనంతో కూడిన సిఐడి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ అయితే ధర్మాసనం చేపట్టనుంది. అయితే ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ మంజూరులో తమ వాదనలు ఆధారాలను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు అని చెప్పేసి సిఐడి అందజేసిన పిటిషన్లో తెలిపింది. అంటే వాళ్ళు చేసిన వాదనలు హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదని చెప్పి ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ అయితే వేశారు. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారనే వాదనను కూడా హైకోర్టు పరిగణలోకి తీసుకోవాలని పిటిషన్లో పేర్కొన్నారు. దీంతో వెంటనే చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టును ఏపీసీఐడి కోరుతోంది. కాగా జనవరి 19న విచారణ సందర్భంగా కౌంటర్ దాఖలకు సమయం కావాలని చంద్రబాబు నాయుడు తరపు న్యాయవాదులు అయితే కోర్టును కోరారు. దీంతో ఇరుపక్షాలు తమ వాదనలను లిఖితపూర్వకంగా సమర్పించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే తెలిపింది. సో ఇది పరిస్థితి.